నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హైకోర్టు ప్రముఖ అడ్వకేట్ హరిబాబు గారు. సార్ నమస్తే. సార్, తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ఏళ్లుగా నలిగిపోతున్న అంశం ఏంటంటే SC వర్గీకరణ. సో షెడ్యూల్ కులాల కోటాలో మాలలకే ఎక్కువ ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయని చెప్పేసి ఎప్పటి నుంచో అటు మాదిగలు కూడా ఆరోపిస్తూ వస్తున్నారు. సో సమన్యాయం కోసమైనా ఇటు వ్యాపారం కోసమైనా రాజకీయ పరంగా కూడా వాళ్ళే ముందంజలో ఉన్నారని చెప్తున్నారు. సో షెడ్యూల్ కులాల కోటాలో ఖచ్చితంగా దామాషా ప్రకారమే వర్గీకరణ జరగాలని కూడా manda krishna madiga ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఒక సీనియర్ అడ్వకేట్గా మీరు SC వర్గీకరణను ఎట్లా చూస్తారు? సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చిన పరిస్థితి ఇది, సుప్రీంకోర్టు కూడా రాష్ట్రాలకే వదిలేసిన పరిస్థితి, ఏం చెప్తారండి దీని మీద?
నీ ప్రశ్నలో ఒక మంచి అంశాన్ని లేవనెత్తావు కదంటే, మీరు ఒక హైకోర్టు అడ్వకేట్గా ఏం చెబుతారు అని.
అవును
ఒక పొలిటీషియన్ని కనుక మీరు అడిగితే ఏంటంటే ఆయనకి ఏది లాభం అది చెప్తాడు.
అవును
ఆయన నియోజకవర్గంలో మాలలు ఎక్కువ ఉంటే మాలలకు న్యాయం జరగాలంటాడు, మాదిగలు ఎక్కువ ఉంటే మాది న్యాయం జరగాలని అంటాడు. అంతకన్నా చిన్న కులాల గురించి పట్టించుకునే నాదుడే లేడు.
అవును, 61 కులాలు ఉన్నాయి, ఉపకులాలు ఉన్నాయి.
ఇంకా చాలా ఉంటారు ఎరుకుల ఉపకులాలను పట్టించుకునే నాదుడే లేడు. పొద్దుగూకులు ఇది మాలా మాదిగల మధ్య పంచాయతీ కింద తయారైంది. ఇది అన్యాయం. వాళ్ళలో ఎక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి రాజకీయ నాయకులు అనుకున్నవాడు కూడా అటే ఈ రెండింటి గురించే మాట్లాడతాడు. మిగతా వాళ్ళకి జరుగుతున్న అన్యాయం గురించి పట్టించుకునే నాదుడే లేడు. అయితే నువ్వు ఒక హైకోర్టు అడ్వకేట్గా మీరేం చెప్తారని అన్నారు కదా, వాస్తవం ఏంటంటే ఇవాళ దేశం అంతా ఒక తప్పుదోవలో పోతుంది. ఇప్పుడు మీరు అందరూ అంటారు కదంటే, లేదండి సుప్రీంకోర్టు ఈవి చిన్నయ్య కేసులో తీర్పు చెప్పింది, వెనకబాటుతనం అంటే తరతరాల వెనకబాటుతనాన్ని దృష్టిలో పెట్టుకొని రిజర్వేషన్స్ ఇచ్చారు అని. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, సుప్రీంకోర్టు చెప్పింది అంటే అర్థం ఆ తీర్పును అందరూ గౌరవించాలి. అంత మాత్రాన అది పునఃపరిశీలించడానికి కూడా అవకాశం లేని నిర్ణయం అని మాత్రం అనుకోకూడదు. ఎందుకు అంటే సుప్రీంకోర్టు జడ్జీలు కూడా ఒకప్పుడు లాయర్లే కదా.
అవును
అందువల్ల ఏంటంటే అట్లాగే ఏంటంటే వాళ్ళకి ఒక లాయర్కి ఉండవలసిన న్యాయ పరిజ్ఞానం అంతా ఉంటుంది. అందరి చదువు ఒకటే కదా. అట్లానే వాళ్ళకి సామాజిక, ఆర్థిక, రాజకీయ మిగతా అన్ని అంశాలలో కూడా ఎవరికీ లేనంత గొప్ప తెలివితేటలు, వివేకం ఉంటాయనుకుంటే మాత్రం పొరపాటు. అందువల్ల ఒక అడ్వకేట్గా నేను ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కాదు, హైకోర్టు జడ్జిమెంట్ కాదు, ఒక మెజిస్ట్రేట్ కోర్టు ఇచ్చిన తీర్పునైనా సరే నేను శిరోధార్యంగా భావిస్తా.
ఎట్ the same time దాంట్లో తప్పుపట్టే అర్హత, బాధ్యత కూడా ఏంటంటే ఇవాళ మేధావి వర్గానికి కానీ చట్టం తెలిసిన వాళ్ళకి కానీ ఈ బాధ్యత కూడా ఉంది. ఇవాళ దేశం ఎలా జరుగుతోంది అంటే ఈ స్వాతంత్రం వచ్చింది లేదా ఈ దేశం ఉన్నది ఒక ఎస్సీ ఎస్టీల కోసమేనా అన్న విధంగా ప్రవర్తిస్తున్నారు. దీనివల్ల ఏమవుతున్నదంటే ఎస్సీలేమో మాకు అంబేద్కర్ మహాశయుడు రిజర్వేషన్స్ పెట్టాడు అని కొంతమంది ఆయనని దేవుడిగా భావించి పూజిస్తారు. కానీ మరి రిజర్వేషన్స్ లేని వాళ్ళ గతి ఏమిటి? వాళ్ళు ఏమంటారు, ఇదేంటండి కుల వివక్ష పెట్టాడు అంబేద్కర్, ఇదేం గొప్ప వ్యక్తి అండి, ఇది ఇంకో మనువాదం లాగానే ఉంది కదా. కొన్ని కులాలకు ప్రాముఖ్యం ఉండి కొన్ని కులాలకు ప్రాముఖ్యం లేకపోతే మనువాదానికి రాజ్యాంగానికి తేడా ఏముంది? కులాల మధ్య అంతరం పెట్టేసి కొన్ని కులాలను తిడితే తప్పు లేదు, కొన్ని కులాలను తిడితే తప్పు ఇలా పెట్టామనుకో, ఇక మనువాదానికి దీనికి తేడా ఏముంది? కానీ వాస్తవం ఏంటంటే అంబేద్కర్ ఇలా పెట్టలా పాపం. వీళ్ళ లబ్ధి కోసం ఏంటంటే మా అంబేద్కర్ గారు చెప్పిండు, అంబేద్కర్ గారు చెప్పిండు అని పచ్చి అబద్ధాలు చెబుతున్నారు తప్పితే రాజ్యాంగంలో రిజర్వేషన్స్ ఈ రూపంలో లేవు. అవి ఎలా ఉన్నాయి అంటేనేమో ఎస్సీ ఎస్టీలకి మీకు చట్టసభల్లో రిజర్వేషన్స్ ఆర్టికల్ 330, 332 కింద 20 సంవత్సరాల పాటు పెట్టారు ఒకేసారి. తర్వాత దాన్ని పొడిగించే హక్కు పార్లమెంటు ఉంది కాబట్టి ప్రతి 10 సంవత్సరాలకు పొడిగించుకుంటూ పోతున్నారు. కానీ చాలామందిలో ఈ అపోహ ఉంది కదా, అంటే రాజ్యాంగంలో ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ 10 సంవత్సరాల వరకే అని పెట్టారు, తర్వాత ప్రభుత్వాలు దాన్ని పొడిగించుకుంటూ పోతున్నాయని. అలా లేదండి. ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ అనేది కులాలకు ఉన్నాయి తప్పితే కులాల సమూహాలకు లేవు. అందువల్ల ఏంటంటే ఏ కులమైతే ప్రభుత్వ ఉద్యోగాల్లో తగినంత ప్రాతినిధ్యం పొంది ఉండలేదని ప్రభుత్వం భావిస్తే ఆ కులాలకు రిజర్వేషన్ ఇమ్మని ఆర్టికల్ 16 క్లాజు 4. ఇతరత్ర ప్రజలని చట్టం ముందు సమానులు అని కానీ ఆర్టికల్ 14 కానీ, 15 హోదాలో సమానమని కానీ, 16లో ప్రభుత్వ ఉద్యోగాల్లో సమానమని కానీ చెప్పడం మాత్రమే కాకుండా ప్రజలని డిస్క్రిమినేట్ చేయడానికి వీల్లేదని, అంటే ప్రజల మధ్య విభేదం చూపించడానికి వీల్లేదని, అట్లాంటి ప్రొహిబిషన్ ఉన్న వస్తువులు వస్తున్న విషయాలని వీరు విస్మరించి ప్రవర్తిస్తున్నారంటే నేరస్తుల కింద లెక్క నిజానికి. ఎవరు? ప్రభుత్వాలు.
సమానత్వం లోపించినప్పుడు ఈ దేశం మీద ప్రేమ ఎవరికి ఉంటుంది? ఈ దేశంలో నన్ను సెకండ్ రేట్ పౌరుడిగా చూస్తారని అనుకుందాం. ఈ దేశం మీద నాకేం ప్రేమ ఉంటుంది? ఒకవేళ అవకాశం వస్తే ఇక్కడి నుంచి పారిపోదామని అనుకుంటా. ఇవాళ జనం అనుకోవటం లేదా? అవకాశం ఉన్న ప్రతివాడు పారిపోతున్నాడు. పారిపోయినవాడు మళ్ళీ ఎవడైనా వెనక్కి వస్తున్నాడా? అందువల్ల ఏంటంటే భారతదేశంలో చాలా భయంకరమైనటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి భావనలు ఇవాళ బాగా ప్రచారంలో ఉన్నాయి. ఉద్యోగాలలోకి వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ అన్న పేరుతో, బీసీ అన్న పేరుతో లేవు. దాని బదులు మాల, మాదిగ, ఎరుకల, డక్కలి, యానాది, మళ్ళీ వాళ్ళకే వస్తాయి రిజర్వేషన్స్. కానీ ఎస్సీ ఎస్టీ అన్న గ్రూప్ పేరుతో రావు. ఎస్సీ ఎస్టీ అన్న గ్రూప్ పేరుతోటి మీకు చట్టసభల్లో వస్తాయి. అందువల్ల ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ అనేది 10 సంవత్సరాల వరకే పెట్టారు, తర్వాత వాటిని ఎక్స్టెండ్ చేస్తున్నారు అనేది అబద్ధం మాట. అది ఈ దేశం ఉన్నంతకాలం, ఈ దేశంలో కొన్ని వెనకబడ్డ కులాలు ఉంటున్నంత కాలం అది కాలపరిమితి లేకుండా ఉంటూనే ఉంటుంది. అటువంటి 10 సంవత్సరాల కాలపరిమితి అనేది భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 16లో లేదు. ఇవి ఈ దేశం ఉన్నంతకాలం అవి ఉంటూనే ఉంటాయి. కానీ కులాల పేరుతో ఏ కులం వెనకబడితే ఆ కులం. ఇప్పుడు ఇవాళ మనం మాల మాదిగ నిజంగా కూడా ఈ వ్యత్యాసాలు జరగట్లేదంటే ఏమవుతుందంటే, ఇదిగోండి ఎస్సీలకు మనం 10% రిజర్వేషన్స్ అని ఇస్తే ఆ 10 మంది సమానంగా వస్తాయా? లేదు. ఎక్కువ సంఖ్యాకులు ఉన్నారు, తక్కువ సంఖ్యాకులు ఉన్నారు, కొంచెం అగ్రవర్ణాల వాళ్ళు ముందుకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలోనే ఇంకా ఇప్పటికీ అడవుల్లో బ్రతుకుతున్నటువంటి కొండరెడ్లు అనేది కానీ, ఇంకా గోండ్లు అని కానీ ఇట్లా అనేక మంది ఉన్నారు. నిజానికి ఇది నల్లమల ఫారెస్ట్లో ఉంటారు చెంచులు కానీ.
చెంచులు.
వాళ్ళు ఏంటంటే నాగరికత నుంచి మరీ దూరంగా ఉన్నారు. కానీ మనం ఇవాళ మాలా మాదిగా కోయాల లంబాడి గురించి మాట్లాడుతున్నాం, చెంచులను గురించి మాట్లాడే నాదుడేడి. అందువల్ల అంబేద్కర్ గారు ఈ విధమైనటువంటి కొట్టుకు సచ్చే రిజర్వేషన్స్ పెట్టలే. ఏ కులం వెనకబడితే ఆ కులానికి ఇవ్వాలని. ఇది 16(4). అంటే ఇందాక మీకు చెప్పాను, అంబేద్కర్ గారిని పొగిడేవాళ్ళు కొంతమంది అంటేనేమో తెగిడేవాళ్ళు కొంతమంది అని. కానీ నిజంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో రిజర్వేషన్స్ విధానాన్ని సరిగా అర్థం చేసుకుంటే అంబేద్కర్ని విమర్శించే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎవ్వరు ఉండనే ఉండరు. ఇది ఏంటంటే ప్రభుత్వం ఓటు బ్యాంక్ రాజకీయాల్లో భాగంగా ఏదో కులానికి రిజర్వేషన్ ఇస్తే ఏం లాభం, ఏరు కులాన్ని ఇచ్చా, వాళ్ళ ఓట్లు 100 ఉన్నాయి, ఏం లాభం? నాకు కావాల్సింది మేజర్ ఉన్నా మాలా లేదా మాదిగా లేదా లంబాడియా వాళ్ళు కావాలి.
అవును.
అందుకోసం ఏంటంటే ఈ కులాల వారీగా రిజర్వేషన్ ఇచ్చే బదులు ఈ గ్రూపుల పేరుగా రిజర్వేషన్స్ అమలు చేసి గంపగుత్తగా గుండుగుత్తగా ఆ ఎస్టీల ఓట్లన్నీ గుంజుకోవాలన్నటువంటి దురుద్దేశంతో జరుగుతున్నది తప్పితే రిజర్వేషన్స్ ఇలా గ్రూప్ నామములతో లేవు. ఇది వాళ్ళ భారతదేశంలో జరుగుతున్నటువంటి ఒక రాజ్యాంగ అత్యాచారం.
దీనివల్ల మీరే చెప్పండి, కొన్ని కులాలకి ప్రాధాన్యత ఉంది, కొన్ని కులాలకు లేదు. మనువాదానికి దీనికి తేడా ఏంటి? ఒక కులాన్ని తిడితే జైల్లో వేస్తాం, ఇంకో కులాన్ని తిడితే తర్వాత చూస్తామన్నాం అనుకో, మనువాదానికి దీనికి తేడా ఏముంది? అందువల్ల అంబేద్కర్ గారు ఇలాంటి రాజ్యాంగం రాయలే. దాన్ని వీళ్ళు అర్థం చేసుకోవటం, అర్థం కాక కూడా కాదు, ఓటు బ్యాంకు రాజకీయాలు దాంట్లో భాగంగా ఇలా జరుగుతున్నది అనేది నా అభిప్రాయం.
ఓకే.
రిజర్వేషన్స్ కులాలకు ఇవ్వాలి, అంతేగాని కులాల సమూహాలకు కాదు. ఇప్పుడు మీ దొడ్లో 10 ఆవులు ఉన్నాయండి, 10 ఆవులు కలిపి 10 చొప్పకట్టలు అందులో బారేశారనుకోండి, 10 సమానంగా పంచుకొని తింటాయా? తినవు. బలంగా ఉన్నది తింటుంది, లేదా కొమ్ములు ఉన్నది తింటుంది, కొమ్ములు లేనిది పాపం దెబ్బతింటుంది, గడ్డి తినే బదులు దెబ్బతింటుంది. ఇప్పుడు అట్లాగే ఈ మాలా మాదిగ ఈ కొట్లాటల్లో ఏంటంటే ఇంకా మిగతా వాళ్ళంతానేమో మరీ నలిగిపోతున్నారు.
ఆ కొట్లాట మధ్య చలి కాచుకున్నది ఎవరు అనేది చర్చ. ఆ కొట్లాట మధ్య చలి కాచుకున్నది ఎవరు?
రాజకీయ పార్టీలు.